Hi guys, welcome back to Panchatantra T V. నేను మీ కావేరి. సో ఎప్పటిలాగే ఈ రోజు కూడా బీచ్ దగ్గరే ఉన్నాను.
వచ్చిందండి వయ్యారి.
హాయ్.
హాయ్.
ఎలా ఉన్నారు?
బాగున్నాం.
నైస్.
నైసా?
నైస్.
నైస్, బాగానే ఉంది.
అందరూ నైస్ అంటున్నారు కానీ నేను బాగున్నాను అని మాత్రం ఎవరు చెప్పట్లేదు.
ఒరే మంకీ, ఈ గెటప్ లో నేను ఎలా ఉన్నాను రా? అద్దరిపోతున్నావు అన్నా.
మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు మీరు ఏం చేస్తారో చెప్పండి. ఒక్క వర్డ్ కూడా ఇంగ్లీష్ లో ఉండకూడదు, అన్ని తెలుగు వర్డ్స్ యూజ్ చేయాలి.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
నేనైతే పని చేసి వచ్చాను ఇప్పుడే. వీళ్ళే తిరిగారు.
వాళ్ళు తిరిగారు, వాళ్ళని అడగ
వాళ్ళే అడగారు.
ఫస్ట్ ఎక్కడికి సెంట్రల్కి వెళ్ళాము. సెంట్రల్ నుంచి అలా బిర్యానీకి వెళ్ళాం.
మార్నింగ్ లేవగానే సెంటర్ లోకి వెళ్ళిపోయారా?
లేవగానే అంటే
అదే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి
ఏం చేస్తాం, బ్రష్ చేస్తాం, ఇంట్లో వర్క్ ఫినిష్ చేసుకున్నాం.
ఫినిష్ ఎగిరిపోయింది.
జల్లకాయ వేసవ రాష్ట్ర భాష మాతృభాష కాకుండా ఇంగ్లీష్లో మాట్లాడతావురా? పులకించిన కేశములవాడ పులకేసి.
ఆ ఉదయాన్నే లేచి పళ్ళు తోముకొని స్నానం చేసి తిని ఇడ్లీ తిని ఆ బయటకు వచ్చాం.
బయటకు వచ్చి ఏం చేస్తాం?
బయటకు వచ్చి సెంట్రల్కి వెళ్ళాం, సిఎంఆర్ బిర్యానీకి వెళ్ళాం, బీచ్కి వచ్చి.
ఇప్పటి వరకు ఏం చేస్తాం అని
అంతే, అన్ని చెప్పకూడదు, సీక్రెట్లు కొన్ని ఉంటాయి కదా.
నీ స్పీడ్ చూస్తుంటే తొందరలో కొంప షర్ట్ ఉన్నావు. ఎదవ నవ్వు ఎదవ సిగ్గు.
సెంట్రల్ గా ఫొటోస్ తీసుకోవడానికి వచ్చాను అంతే ఎక్కువ.
ఫొటోస్ ని తెలుగులో ఏమంటారు?
ఏంటంటారు? ఏమంటారు?
చిత్రాలు.
చిత్రాలు.
మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఏం చేశారో అంత చెప్పాలి. ఒక్క ఇంగ్లీష్ వర్డ్ లేకున్నా అన్ని తెలుగులోనే చెప్పాలి.
ఉదయం నుంచి ఏం చేయలేదు, పడుకున్నాను. ఇప్పుడే బీచ్కి వచ్చాను అంతే.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
ఉదయం ఇంట్లో ఉన్నా, ఇంటి దగ్గర construction work construction work English వచ్చిందిరా నేను చెప్పా.
ఏదో ఒక భాషలో మాట్లాడండి సుబ్రహ్మణ్యం గారు, కన్ఫ్యూజింగ్ గా ఉంది ప్లీజ్.
నేను మా ఉదయం అయితే రాజమండ్రి నుంచి వచ్చాను. ఆ విమానాశ్రమంకి వెళ్ళా.
మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఏం చేశారో మొత్తం చెప్పండి. ఒక్క ఒక్క ఇంగ్లీష్ వర్డ్ కూడా లేకుండా తెలుగులో చెప్పాలి.
పొద్దుగాల ఏడు గంటలకు నిద్రలేచినాము, ఎనిమిది గంటలకు స్నానం చేసినాము, అక్కడి నుంచి స్టేడియం అయిపోయింది.
మీరు
క్రీడా ప్రాంగణం.
పొద్దునే లేచి అల్పాహారం చేసి స్నానం చేసి బండి మీద మేము బండి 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 మీద మేము భారత్ మరియు ఇంగ్లాండ్ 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 మధ్య జరుగుతున్న క్రికెట్ని చూడడానికి క్రీడా ప్రాంగణంకి వెళ్ళి చూసి ఆనందించి ఇప్పుడే వస్తున్నాం.
ఇప్పుడు మీరు ఎదురైతే మీతో మాట్లాడుతున్నాం కూర్చొని.
ఇప్పుడు దాకా ఒకరు కూడా చెప్పలేదు, మీరే చెప్పారు.
తెలుగు చచ్చిపోయే పరిస్థితే వస్తే దానికంటే ఒక్కరోజు ముందు నేనే చచ్చిపోతాను. పక్క రాష్ట్రాల వారు భాష భాష అని చచ్చిపోతుంటే మీరు తెలుగు చచ్చిపోవాలనుకుంటున్నారు. తెలుగు అంటే ముప్పై ఐదు మార్కులు ముక్కి మూలిగి తెచ్చుకోవటం కాదురా, అది మనం అమ్మతో మన బాధల్ని ఆనందాల్ని పంచుకునే వారధి. అయినా దెబ్బ తగిలితే షిట్ అని అశుద్ధాన్ని నోట్లో వేసుకునే మీకు తెలుగు గొప్పతనం ఏమర్థం అవుతుంది?
చూసారు కదా, ఇది ఈరోజు public talk. సో ఇలాంటి ఫన్నీ టాక్స్ మీరు ఇంకా ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.